పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలంలో పెనుమంచిలి, శేషమ్మ చెరువు గ్రామాల్లో పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పితాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధితో ముందుకు సాగుతున్నామని ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ అన్నారు. సోమవారం పెనుమంచిలి, శేషమ్మ చెరువు గ్రామాల్లో పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమంలో భాగంగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ కూటమి రాకతో రాష్ట్రంలో రౌడీ పాలనకు స్వస్తి పలికి సంక్షేమ పాలన సాగిస్తున్నామని అన్నారు. ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తూ ప్రజల ముందుకు ధైర్యంగా వచ్చి గ్రామాల్లో సమస్యలు అడిగి తెలుసుకుంటున్నామని, ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ ఏడాది పంట దిగుబడి అధికంగా ఉండడంతో కొంతమేరకు రైతులకు సొమ్ములు చెల్లింపులో జాప్యం జరిగిందని, ఈ సమస్యను అధిగమించి నెలాఖరులోపు మిగిలిన రైతులకు సొమ్ములు చెల్లిస్తామని ఎమ్మెల్యే పితాని అన్నారు. త్వరలో రైతులకు భరోసా కింద నిధులు విడుదల చేయడానికి ఏర్పాటు చేశామని అన్నారు. గత ప్రభుత్వంలో నీటిపారుదల వ్యవస్థనే పూర్తిగా నిర్వీర్యం చేశారని, పంట కాలువల్లో చెత్తతూడు కూడా తొలగించలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పంట కాలువల ప్రక్షాళన కార్యక్రమం వేగవంతంగా జరుగుతుందని అన్నారు. అర్హత ఉంటే చాలు కుల మత భేదాలకు అతీతంగా పథకాలు అందిస్తున్నామని స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఆదాయం పెంచుకుంటూ భవిష్యత్తులో లోటు లేని బడ్జెట్ తీసుకొస్తామని అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తుల నుంచి వినతి పత్రాలు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే పితాని తల్లికి వందనం చెక్కును విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం కూటమి పార్టీ నాయకులతో సమీక్ష నిర్వహించారు.
మాకు శ్మశాన వాటిక దగ్గర బర్నింగ్ పొయ్యిలు, బర్ని షెడ్డు రెండు కావాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని. అలాగే వివిధ ఏరియాల డ్రైనేజ్ సమస్య కూడా ఉందండి. అవి కూడా మీరు పెద్ద మనసు చేసుకుని మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ అలా వర్ధనపు గారు నుంచి ఇసుక గారు వెళ్ళే దారిలో కూడా కొంచెం రోడ్డు ఇబ్బందిగా ఉందండి. ఆ రోడ్డు గురించి కూడా మీరు మన ఒక దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా ప్రతి సమస్యకి మీరు సహకరించాలని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన మా గురువర్యులు పితాని సత్యనారాయణ గారికి నా అభినందనలు. అలాగే మాజీ మండల అధ్యక్షులు చాలా శుభ శుభ సూచకం. అయితే మన పల్లెలు మన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో ప్రభుత్వం నుంచి మన మన గ్రామాలకు ఏమేమి చేసాం అన్నది.
ఎక్కడైనా సమస్య పరిష్కారం కాకపోతే మండల జాకించెట్టి సత్యనారాయణ గారు, నీటి వినియోగదారు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షులు ప్రసాద్ గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రుడు సీతారాం గారు, జనసేన మండల అధ్యక్షుడు బాలాజీ గారు, మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మిత్రుడు శ్రీనివాస్ గారు, అలాగే గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిత్రుడు హరికృష్ణ, అలాగే జనసేన అధ్యక్షులు అంజుబాబు గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, విప్లవ జ్యోతి బాలాజీ గారు, అలాగే కేతా మేరే గారు, మా విప్లవ నాయకుడు చిన్నారావు, విప్లవ జ్యోతిన మామూలుడా, మన అరుగోరుమిల్లి సర్పంచ్ సోదరి అల్లం పద్మావతి గారు, అలాగే వేదిక నుంచి అధికార మిత్రులారా, ఇతర కూటమి నాయకులారా, అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈనాడు చూసినట్టయితే గ్రామంలో ఉండే సమస్యలు అతి తక్కువ. కారణం ఏంటంటే, కానీ ఎవరికాళ్ళకి ఈ సమస్య పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే చాలా వరకు రోడ్లు వేసాం మనం. ఇవాళ కొన్ని ప్రాంతాలు వచ్చినప్పుడు మీ విన్నపాలు చూసాం, సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వేయమని, నీరు మురిగిపోయిందని. అది ఎక్కడ అని అంటే ఇసుగరువా తూర్పు గరువు వారు నాయకులందరూ వచ్చారు పాప, పెద్ద రిప్రజెంటేషన్ పట్టుకొచ్చి. ప్రధానంగా వారికి విన్నవించుకుంటాం, మాకు వేయడానికి అభ్యంతరం లేదు, కానీ నిధులు లేమిటి లేమిటి వేళ రోడ్లు ఎక్కడైతే లేవు. ప్రధానంగా ముందు వారికి రోడ్డు నిర్మాణం చేయాలా. డ్రైన్లు ప్రధాన సమస్యగా ఈ రాష్ట్రంలో కాదు, ఈ గ్రామంలో కాదు, మన నియోజకవర్గం అంతా కూడా గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం మనం కూటమి ప్రభుత్వం ద్వారా. తర్వాత వచ్చిన ప్రభుత్వం తట్టడ మట్టి సిమెంట్ రోడ్లు వేయలేదు, డ్రైనేజీలు కూడా కట్టలేదు. ఒక సచివ ఏదైతే గ్రామ సచివాలయాలని, తర్వాత రైతు భరోసా కేంద్రాలని, ఆరోగ్య మిత్రాలని కట్టడం తప్ప ఏ గ్రామంలో కూడా ఒక రోడ్డు డ్రైనేజ్ కట్టిన పాపాన పోలే. దానికి విచారిస్తూ ఉన్నాం. వారికి సంక్షేమం మీద మాత్రమే ఉండడం వల్ల కొంతవరకు సంక్షేమాన్ని పెట్టారు అనేది వాస్తవం. ఈనాడు రెండు బ్యాలెన్స్గా అడగాల, అభివృద్ధి సంక్షేమం అనేది ప్రభుత్వ లక్ష్యాలుగా ఉండాలనేది నా ఆలోచన. మీ ఆలోచన కూడా ఈవేళ డ్రైనేజ్ లేదంటే, రోడ్లు లేవంటే ఆఖరికి గుంతలు కూడా పూడ్చలేని ప్రభుత్వం గత ప్రభుత్వం. రోడ్లు ఎలా అంటే రోడ్డులే ఉంది, గోతులు పొడిచి గుంతలన్నా పొడచాలి కదా, గుంతలు కూడా పొడచలేని ప్రభుత్వం చూసాం మనం. ఈనాడు చూస్తా ఉన్నాం. ప్రధానంగా మా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయని గర్వంగా చెప్పుకోవట్లే, డబ్బులు అంతంత మాత్రమే ఉన్నాయి. అయినప్పుడు కూడా ప్రధాన ధ్యేయం రహదారులు.
వారికి సంబంధించిన వసతులు, వారితో పాటు సంక్షేమం రెండు ముడిపడి వ్యవహారం చేయాలని ఈ కూటమి ప్రభుత్వంలో మీరిచ్చిన అధికారంతో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారు. మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కూటమి ప్రభుత్వం తరఫున అభినందనలు, ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. మీ గ్రామంలో మూడు పార్టీలు కూడా పనిచేశాయి. ఎక్కడ బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసినా ఈ గ్రామంలో వంగలేదు, లొంగలేదు. అధికారం కూటమి ద్వారా మీరు అధికారం ఇచ్చిన మీ గ్రామానికి పేరు పేరు చెప్పున కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమంలో ప్రధానంగా చూసినట్టయితే హ్యామ్లెట్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇసుగ్గారు నుంచి మెయిన్ రోడ్డుకి పెనుమంచికి సంబంధించిన రోడ్డు, ఇసుగ్గారు నుంచి కౌరువారిపాలెం నుంచి రోడ్డు, అది ప్రధానంగా సమస్య మాత్రం నా దగ్గర ఉంది అనే మాట చెప్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఈనాడు జార్జిపేట గురించి మన కుర్రోడు ఎవరో మాట్లాడాడు ఇప్పుడే. జార్జిపేటలో అనదర్ లేఅవుట్ నువ్వే కదా ఎవరున్నాడు మాట్లాడాడు, అది అనాథ లేఅవుట్. దాని సమస్యలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం మీద కలెక్టర్తో మాట్లాడాను. అనాథ లేఅవుట్ కూడా ఆథరైజ్ చేయడం, దానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడానికి పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ కట్టి మీరు రెగ్యులేట్ చేసుకోండి, మీ రోడ్లు ఇస్తాం, అలాగే కరెంట్ ఇస్తాం. అక్కడ ఉండే వ్యవస్థను కూడా బాగు చేయడానికి పంచాయతీకి రోడ్లకు సంబంధించిన దారిని కూడా పంచాయతీకి రాసమ్మని మీ అందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఈనాడు నాలుగో తారీఖుని వెనుపోటు ఎవరికి? మీ అమ్మకు పొడిసా, ఆస్తి లేదని ఇంటి బయట పంపా, మీ మీ చెల్లెలు లేదని చెప్పా, ఆఖరి మీ చిన్న గొడ్డల పోటీ నరికిన మీ మహావీరుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి? వెన్నుపోటు కారకుడు ఎవడు? ఆలోచన చేయండి. ఇటువంటి రాజకీయాలు మా దగ్గర లేవు. ఇవాళ నీటి సంఘ అధ్యక్షులు చెప్తా ఉన్నారు, చెత్త కూడా తీయలేదు కాలువ డ్రైనేజీలో కానీ కాలువలో కానీ. గత ఐదు సంవత్సరాల్లో నీరు గురించి పట్టించుకున్నవాడు ఎవడున్నాడు? ఇవాళ ఎన్ని గ్రామాలన్నీ కూడా రైతు రైతు వారి కూలీలు, రైతు వారి కుటుంబాలు, ఈ కుటుంబాలు ఇవే రోజు ఈ ప్రభుత్వం వచ్చినట్లే కాలువలు బాగు చేస్తా ఉన్నాం, డ్రైనేజీలు బాగు చేస్తా ఉన్నాం. నీరు లేకపోతే నీరు అందించే గత దాల్వాకి మొట్టమొదటిగా నీరు అందించాం. ఈనాడు ఒక రైతు అడుగుతా ఉన్నాడు, మాకు డబ్బులు రాలేదని. వాస్తవం, మే పది తర్వాత రావాల్సిన డబ్బులు మా వాళ్ళంతా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు డబ్బులు కరెక్టే. కానీ ఈ నెల గత నెలలో మే నెలలో పదో తారీఖు తర్వాత వచ్చిన డబ్బులు రాలే. గత రబీకి సంబంధించినంత వరకు యాభై.